శ్రీమాత్రే నమః. వాళ్ళ మా ఫ్రెండ్ ఒక ఆవిడ భోజనానికి వస్తానని కబురు చేశారు. పనుండి ఇటువైపు వస్తున్నానండి. సరే అనుకుని ఏదైనా వంట చేద్దామని చూస్తే మా పైన మిద్దె తోటలో ఉంటే ఒక పెద్ద దోసకాయ, ఒక ఐదారు కాకరకాయలు, ఒక ములక్కాడ వచ్చాయన్నమాట. సరే, ఆ దోసకాయ చూసారు ఎంత బాగుందో. దాన్ని శుభ్రంగా చెక్కు తీసి ఒక గ్లాసు బావు కందిపప్పు నానబెట్టి దాంట్లో ఆ దోసకాయ ముక్కలు, ఆ పచ్చిమిరపకాయలు, ఒక గ్లాసున్నర నీళ్లు పోసి కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత తీస్తే ఇలా ఉందన్నమాట వచ్చి. దాని మీద తగినంత ఉప్పు వేసి చింతపండు వేసి ఇలా కారం, దాని తగినంత కారం ముక్క ఏదైనా పప్పులో ముక్క వేస్తే ముక్క భావుకంగా కనపడాలి, చెప్పుకోండి చూద్దాం అనేటట్టుగా ఉండకూడదు అనమాట. చాలా చోట్ల ముక్కలు ఏం వేశారో తెలియడం లేదనమాట. ఆ ముక్క ముక్కగా కనపడాలి కదా మనకి. సరే ఓకే, ఇది ఈ పప్పు ఇలా ఉడుకుతుంది కదా. మన ధృతరాష్ట్రుడు విదురుణ్ణి ఓసారి అడుగుతాడు, విదురా అన్ని ధర్మాల్లోకెల్లా గొప్పది ఏది అంటే విదురుడు చెప్తాడు, రాజా ఎవరైతే మనకి ఏం చేస్తే మనకి ఇష్టం ఉండదో అది ఎదుటి వాళ్ళకు మనం చేయకపోవడమే గొప్ప నీతి, గొప్ప ధర్మము అని చెప్తాడు. ఇది ఎంత మంచి మాట చూడండి. ఎదుటి వాళ్ళు మనం తిట్టారు మనం తిట్టారు అనుకునే కదా, మనం తిట్టకుండా మన ఎదుటి వాళ్ళని ఏం చేయకుండా ఉంటే అదే గొప్ప నీతి అని ఆయన బాగా చెప్పారు. సరే, ఈ పప్పు ఎలా ఉడికింది కదా చక్కగా, ఆ మూత తీసిన తర్వాత ఉప్పు కారం అది వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పెట్టాను. ఇలా చిన్న బాణలు పెట్టి దాని మీద ఒక స్పూను నూనె వేసి అన్ని ఆవాలు, ఒక్క ఎండు మిరపకాయ వేసి, అంత మెంతిపిండి కూడా నేను వేయించిన మెంతిపిండి ఉంటుంది అది కూడా ఇక్కడ పెట్టుకున్నాను. ఆ మెంతిపిండి అంత ఇంగువ వేసి ఈ ఈ పోపు బాగా వేగిన తర్వాత ఆ పోపుని ఆ పప్పులో వేసి బాగా కలిపేసి ఒక్క నిమిషం దాన్ని పోపు వేసిన తర్వాత కూడా అలా పొయ్యి మీద పెట్టామనుకోండి, ఈ ఇంగువ వాసన అది ఈ పోపుకున్న వాసన అది ఈ పప్పుకు పట్టి పప్పు నీకు కమ్మని రుచి చూసారు ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తిన తినేయాలనిపిస్తుంది కదా. ఇది ఇలా పప్పు. సరే, ఈ పప్పు ఉడికేలోపునే ఆరు కాకరకాయలు ఉన్నాయి కదా, సన్నగా చీల్చి అది కూడా కొంచెం నూనెలో వేయించి వేసాను. దానికి అంత ఉప్పు కారం వేసి దాన్ని కూడా అంత సాంబార్ పొడి వేసేసాను అన్నమాట. నేను వాటిలో కూరల్లో కూడా వేపుడులో అప్పుడప్పుడు సాంబార్ పొడిగా వేసాను, చాలా బాగుంది. సరే, పప్పును కూర అయిపోయింది కదా, మునక్కాడు ఉంది కదా, ఓ టమాటా వేసి ఒక ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసి చిన్న చింతపండు వేసి ఇలా చారు పెట్టి చారులో కూడా పోపు పెట్టి పక్కన పెట్టేసి, సరే భోజనానికి పప్పు కూర చారు తయారైపోయింది. అన్నిటికీ ఆదుకోవడానికి మనకి ఎలాగో ఆవకాయ ఉండనే ఉంది కదా. సో నా స్నేహితురాలకి భోజనం పెట్టడానికి అన్నీ రెడీ అయ్యాయి అన్నమాట. ఎప్పుడైనా హఠాత్తుగా ఎవరన్నా వస్తే ఉన్నంతలోనే మనకి ఎలా చేయగలము చేసుకుందాం అని ఆలోచించాను అనమాట. ఇది చూసారా, పప్పు కూర చారు అయిపోయింది. సరే, మన ఆవకాయ ఎంత బాగుందంటే స్విగ్గీలు జొమాటాలకి పరిగెత్తకుండా మన ఇంట్లో మనం చేసి పెట్టుకుంటే ఉండే ఆనందం దేనితోనూ సమానం అవ్వదు.